హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో చిల్లీ చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరమే లేదు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక పావు కేజీ వరకు చికెన్ తీసేసుకున్నానండి. చూడండి, కొంచెం మెత్తటి ముక్కలైనా పర్లేదు, బోన్స్ అయినా పర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు ఉంటేనే. దీన్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కొన్ని వాటర్లో వేసేసి ఉప్పు పసుపుతోటి బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ వేసేసుకొని ఆ తర్వాత మనం కడిగి పెట్టేసుకున్న చికెన్ కూడా వేసేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలి. చికెన్లో ఉండే వాటర్ తోటి మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది. అండ్ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత అప్పటికప్పుడు దంచి పెట్టేసుకున్న అల్లం వెల్లిపాయి అండ్ కొంచెం ఉప్పు వేసేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకున్నాను. పసుపు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకున్నాను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రైలోకి. అండ్ సన్నగా తరిగి పెట్టేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. చిల్లీ చికెన్ అన్నా కదా, సో ఇలా పచ్చిమిర్చి అక్కడక్కడ తగులుతుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ముక్కలు బాగా ఫ్రై అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులో లాస్ట్లో దించబోయే ముందు కారం అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే కారం ముందే వేసేస్తే మాడిపోతుంది ఫ్రైలోకి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చిల్లీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను దీన్ని ఒక సర్వింగ్ బౌల్ తీసేసుకొని సర్వ్ చేసేసుకున్నాను. చూడండి, నేను కరివేపాకుతో అయితే గార్నిష్ చేసేసుకున్నాను. చాలా టేస్టీగా అద్దిరిపోయే రుచితో అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. Thank you.